నమస్తే, welcome to ARK TV. Sita Ramam మూవీతో తెలుగు ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టింది ఈ అందాల భామ mrunal thakur. సీతగా ఆడియన్స్ ని మెప్పించి కుర్రకారును తన వైపు తిప్పుకుంది. ఈ మధ్యే హాయ్ నాన్న చిత్రంతో పలకరించిన మృణాల్ అందరినీ తన నటనతో కంటతడి పెట్టించింది. హీరోయిన్ క్యారెక్టర్కి ప్రాధాన్యమున్న కథలను ఎంచుకుంటూ తెలుగులో రెండు భారీ హిట్లను తన ఖాతాలో వేసుకుంది. సీతగా అందరి హృదయాలను దోచుకున్న మృణాల్ ఆ సినిమా తన జీవితంలో ఎన్నో మర్చిపోని జ్ఞాపకాలను మిగిల్చిందని చెప్పారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె వ్యక్తిగతంగా, వృత్తిగతంగా రష్మిక, దుల్కర్లను స్ఫూర్తిగా తీసుకుంటానంటూ కొన్ని ఆసక్తికర విషయాలను పంచుకుంది. ఇక సీతారామం తన జీవితాన్ని మలుపు తిప్పిన చిత్రమని తెలిపింది. ఇందులో తనతో పాటు నటించిన రష్మిక, దుల్కర్ సల్మాన్ల నుంచి జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలు నేర్చుకోవాలని, నేర్చుకున్నానని చెప్పుకొచ్చారు. అయితే రష్మిక పాత్రల ఎంపికలో చాలా ప్రత్యేకంగా ఉంటారన్న ఆమె ఈ సినిమాలో ఆఫ్రీన్ అనే పాత్ర చేయాలంటే చాలా ధైర్యం కావాలన్నారు. నిజం చెప్పాలంటే ఈ పాత్రను రష్మిక తప్ప మరెవ్వరూ చేయలేరని తేల్చి చెప్పారు. ఎన్ని గంటలు పనిచేసినా ఆమెలో అస్సలు అలసట కనిపించేది కాదని తెలిపారు. ఇక భాష ఏదైనా మంచి పాత్ర దొరికితే వెంటనే ఒప్పుకోవడం సినిమా పట్ల దుల్కర్కున్న అంకిత భావానికి నిదర్శనమని కొనియాడారు. తన జీవితంలో వీరిద్దరిని స్ఫూర్తిగా తీసుకొని సినిమాలను ఎంపిక చేసుకుంటున్నట్లు మృణాల్ తెలిపారు. అయితే ప్రస్తుతం ఆమె విజయ్ దేవరకొండతో కలిసి ఫ్యామిలీ స్టార్ చిత్రంలో నటిస్తున్నారు.